ఓకేనా? అరే అమ్ములు, ఇవి 9 బాక్సెస్ ఉన్నాయి. ఓకేనా? 4 స్టిక్స్ తీసేసి ఎన్ని చేయాలి? 5 బాక్సులు చేయాలి. చేసినాం అనుకో 200 ఇస్తా. ఓకేనా?
కొంచెం
ఒకటి తీసేసినాం, 2,
ఎన్ని ఫైవ్ కాలే.
1 2 3 4 5 6 7 అయినాయి. ఇప్పుడు రాంగ్. 200 ఇస్తారా చేయరా? 4 స్టిక్స్ తీయాల్సింది. ఓకేనా? ఒకటైతే చేసినాం,
రెండు, మూడు.
2 3 అంటే 4 చేసినాం. అయినా 6 ఉన్నాయి కానీ ఇట్లా ఎంటీగా ఉండదు మళ్ళీ. ఇది కూడా రాంగ్. ఆలోచించు, ఏ స్టిక్ తీస్తే ఒక బాక్స్ అవుతుంది. ఓకే, మంచిగా ఆలోచించు. 2 తీసినాం, ఇంకా 2 ఏవి తీస్తావు? 200. No no. ఎన్ని అయినాయి? 5 6 బాక్సెస్ అయినాయి. అలా మిగిలింది 2 కరెక్ట్ చేసినప్పుడు ఇంకా 2 కూడా కరెక్ట్ అయితే అయిపో.